హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు ఈ వీడియోలో పట్టిసీమని చూపిస్తున్నాను. ఈ పట్టిసీమ అనే ఊరు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండేది ఇదివరకు. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో కలిసిపోయింది. మామూలుగా జనాలు వాడుక భాషలో పట్టిసీమ అంటారు, కానీ పట్టిసీమ అసలు పేరు, ఊరి పేరు పట్టిసం. ఇది రాజమండ్రి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఎడంవైపు పట్టిసం ఊరు ఉంటుంది. కుడివైపున మనం డౌన్ దిగితే అక్కడ పట్టిసీమ అటువైపుకి వెళ్ళడానికి బోట్లు ఉంటాయి. బోటుకి మనిషికి రాను పోను 50 రూపీస్ ఒకేసారి వాళ్ళు వసూలు చేస్తారు. సో మనం అక్కడ బోటు జనం వచ్చాక, అందరూ వచ్చాక బోటు తీయడం జరుగుతుంది. సో అక్కడ గోదావరిని దాటి కొంత లెక్కన ఇసుక మేర ఉంటుంది. ఇసుక మేటలు వేసి ఉంటుంది. ఆ ఇసుక మేట దాటుకుని అక్కడ ఉండే శివాలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ ప్రాంతం చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే బోట్లో వెళ్ళడం, అదేవిధంగా గోదావరి మీద ప్రయాణం, గోదావరి దాటిన తర్వాత ఇసుకలో కొంత దూరం నడవడం, నడిచి ఆ దూరంగా కనిపిస్తున్నదే శివాలయము. ఈ ఇటువైపు ఇదంతా కూడా ఇసుక ఎక్కువ భాగం ఉంటుంది. అదేవిధంగా అటువైపు లంకలు కూడా ఉంటాయి. లంకల్లో పుచ్చకాయ అవి పండిస్తూ ఉంటారు, దోసకాయ, పుచ్చకాయ అవన్నీ. ఈ పట్టిసీమ అనే ప్రాంతం తూర్పుగోదావరి జిల్లాలో, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అందరికీ కూడా ఈ పట్టిసీమ అనే ఊరు తెలుసు. సో ఇక్కడ చాలా అందమైన లొకేషన్ అయితే ఇది చూడడానికి చాలా బాగుంటుంది. చక్కగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. ఇక్కడ గోదావరిలో స్నానం చేయొచ్చు. ఈ దగ్గరగా ఉన్న.